విశ్వాసము లేని క్రియలు ఎలాగు మృతమో మారు మనసు లేని క్రియలు కూడా అంతే మృతమైనవి. మారు మనసు లేని జీవితం ఫలింపు లేని అంజూరపు చెట్టు లాంటిది. అది నరకబడి అగ్నిలో వేయబడును. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉంది. మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు పొందండి. మారు మనసు పొందని వారు నశించిపోవుదురు. ఒక్కరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందవలనని దీర్ఘశాంతముతో ఎదురు చూస్తున్నాడు. నీవు మారు మనసు పొందాలని ఎందుకు ఎదురు చూస్తున్నాడు? నీవు ఆయన పోలికలో నిర్మించబడ్డావు. ఆయన ఊపిరి ఆత్మ నీలో ఉంది. అది నరకమునకు వెళ్ళిపోవడం ఆయనకి ఇష్టం లేదు. అవి మరలా తిరిగి ఆయన యొద్దకు చేరాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుకనే మారు మనసు పొందు. నీలో ఉన్న ఆత్మ దేవునిది. నీలో ఉన్న ఆత్మ అది దేవుడు పెట్టిన దీపం. తిరిగి ఆ దీపం మరలా దేవుని సన్నిధిలో వెలగాలి. ఇదే దేవుని కోరిక.